Hello అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So ఈ వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు లైఫ్ కోచింగ్ మీద, Law of Attraction మీద, హోపోనోపోనో హీలింగ్ మీద, అడ్వాన్స్డ్ NLP టెక్నిక్స్, తర్వాత అడ్వాన్స్డ్ హిప్నోథెరపీ సెషన్స్, ఇలాంటివన్నిటి మీద వీడియోస్ అనేటివి మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలి, నేర్చుకోవాలి, దీన్ని మీరు మీ నిజ జీవితంలో మీ కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రాక్టీస్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నాకు నా ఛానల్కి మీరిస్తున్న ప్రేమ కావచ్చు, సపోర్ట్ అవ్వచ్చు, చాలా చాలా కృతజ్ఞతలు. Thank you so much. So అలానే మీరందరూ నా కోసం రిక్వెస్ట్ చేసినందుకు మీరు ఫిజికల్ ఈవెంట్ కండక్ట్ చేయండి, ఆఫ్లైన్ ఈవెంట్ కండక్ట్ చేయండి అని నన్ను చాలా మంది అడుగుతున్నందుకు నేను మీ ముందరికి వచ్చేస్తున్నాను. ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం అండి. ఉదయం పది గంటల నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మనకి ఆఫ్లైన్ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇందులో మీరు రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటే చాలా సింపుల్, కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న గూగుల్ ఫామ్ని మీరు ఫిల్ చేయండి. ఈ గూగుల్ ఫామ్ని ఫిల్ చేసిన తర్వాత మా టీం వాళ్ళు మీకు కాంటాక్ట్ చేస్తారు, వివరాలని వివరిస్తారు. ఇంకా డౌట్స్ ఉంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ చేయండి, ఫిజికల్ ఈవెంట్ అనేసి టీం వాళ్ళు మీకు డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తారు. Okay, thank you. ఇకపోతే ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ Manifestation టెక్నిక్ అండి, మన సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేయడం ఎలా. సో టెక్నిక్ పేరు check your handbag technique అండి. ఎస్, మీరు చాలా కరెక్ట్గానే విన్నారు, check your handbag technique. So మనము ప్రతిరోజు మన బ్యాగ్లో ఏముంది అనేది చెక్ చేసుకుంటూ ఉండడమే ఈ టెక్నిక్ పేరు. అలానే మీరు హ్యాండ్ బ్యాగ్ చెక్ చేయాలా? హ్యాండ్ బ్యాగ్ అంటే ఇక్కడ ఏమనుకున్నారు? మీ మనసు, మీ subconscious mind. So every five minutes or every twenty మినిట్స్కి ఒకసారి లేదా ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి మీ హ్యాండ్ బ్యాగ్ని చెక్ చేస్తూ ఉండడం. హ్యాండ్ బ్యాగ్ని చెక్ చేస్తూ ఉండడం అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ని చెక్ చేస్తూ ఉండడం, మీ మనసుని చెక్ చేస్తూ ఉండడం, మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్ని, మీ వైబ్రేషన్స్ని పదే పదే మనము రిపీటెడ్గా చెక్ చేస్తూ ఉండడం. ఈ విధంగా మనము కొద్దిగా కాన్షియస్ అయిపోతాము. సబ్ కాన్షియస్ మైండ్కి కొద్దిగా కొద్దిగా సిగ్నల్స్ అనేది ఇస్తూ ఉన్నాం. ఎప్పుడైనా ఏదైనా బాధ కలుగుతుందా, ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ చెక్ చేసుకుంటున్నామంటే మన మనసును చెక్ చేస్తున్నాం, మన హ్యాండ్ బ్యాగ్ని చెక్ చేస్తున్నామంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఎటువంటి ఆలోచనలు అవుతున్నాయి, ఎటువంటి ఫీలింగ్స్ అవుతున్నాయి, నాకు ఎవరి మీదైనా కోపం ఉందా, ఎవరి మీదైనా ద్వేషం ఉందా, నాకు ఏదైనా బాధ కలిగిస్తుందా, ఏదైనా స్ట్రెస్ కలిగిస్తుందా, యాంగ్జైటీ కలిగిస్తుందా అని మనము ప్రతిసారి ఆ హ్యాండ్ బ్యాగ్ని చెక్ చేస్తూ ఉండడం. ఈ విధంగా మీరు హ్యాండ్ బ్యాగ్ చెక్ చేస్తున్నప్పుడల్లా మీకు కాన్షియస్గా అంటే మెలకువగా, అరే నేను ఇది ఆలోచిస్తున్నాను, నాకు ఇది చాలా భారంగా అనిపిస్తుంది, నాకు చాలా హెవీగా అనిపిస్తుంది. సో మనము బ్యాగ్లో ఎక్కువగా హెవీ వస్తువులు పెట్టే కొద్దీ మనకి ఏమైపోతుంది? బరువు అయిపోతుంది. బ్యాగ్ ఎలా అయితే బరువు అవుతుందో అప్పుడు మనం కొన్ని సామాన్లు తీయడానికి ప్రయత్నిస్తాం. ఎగ్జాక్ట్లీ సేమ్ మన మైండ్. హ్యాండ్ బ్యాగ్ అంటే మన sub conscious mind, hand bag అంటే మన యొక్క మనస్సు. మన మనసులో ఉన్న బరువుని అంటే బాధ, నెగిటివిటీ, ఆ తర్వాత కోపము, ద్వేషము, గ్రడ్జెస్, కోపాలు, ఎవరి మీదైనా అసహ్యము, ఇలా అన్ని నెగిటివ్ మనకి ఏదైతే మన మనసు బరువుగా అనిపిస్తుందో అవన్నీ తీసేయాలి అనే చెప్పడమే ఈ టెక్నిక్ యొక్క పేరు, check your hand bag. So ఇక్కడ మీరేమీ చేయనవసరం లేదు, మీరు చేయాల్సిందంతా ఒక్కటే, మీ యొక్క ఫీలింగ్స్ని మీరు పదే పదే రిపీటెడ్గా అంటే థర్టీ మినిట్స్కి ఒకసారి లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి, గంటకు ఒకసారి మీ బ్యాగ్ని చెక్ చేయడం, అంటే మీ మనసుని చెక్ చేయడం. ఎందుకు చెక్ చేయాలి? ఈ విధంగా మన యొక్క వైబ్రేషన్స్ హై ఫ్రీక్వెన్సీలో ఉన్నామా లో ఫ్రీక్వెన్సీలో ఉన్నామా అనేది మనకి ఈజీగా అర్థమవుతుందండి. సో ఈ హై ఫ్రీక్వెన్సీలో ఉన్నాము అంటే మనము యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేసినట్టే, లో ఫ్రీక్వెన్సీలో ఉన్నామంటే యూనివర్స్కి మనము బద్ధ శత్రువులు అన్నట్టే. సో మనం బద్ధ శత్రువులుగా ఉంటామా లేదా యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేసి బెస్ట్ ఫ్రెండ్స్గా అవుతామా అనేది ఈ యొక్క check your hand bag టెక్నిక్తో మీరు చేసుకోవచ్చు. సో ప్రతిసారి మీరు హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసినప్పుడల్లా మీ ఫీలింగ్స్ని, మీ ఆలోచనల్ని చెక్ చేయండి. మీరు కోరుకుంటున్న కోరికకు ఇవి మీకు ఎంతవరకు హెల్ప్ అవుతుంది, ఇది హెల్ప్ అవ్వట్లేదు, మీ కోరికకు డీవియేషన్ యూటర్న్ ఇస్తుంది, నాకు ఇది సక్సెస్ అవ్వదు అన్న ప్రతిదీ మీ హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఎలా అయితే బరువైన వస్తువులు తీసేస్తారో మీ సబ్ కాన్షియస్ మైండ్లో నుంచి, మీ మనసులో నుంచి ఆ నెగిటివిటీని తీసేస్తారు. హోపోనోపోనో ద్వారా అయినా తీసేయచ్చు. రీసెంట్గా లేదు అంటే నేను చేసిన burning bowl technique, how to remove negative thoughts కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో లింక్ చేస్తున్నాను, రెండు వీడియోస్ చెక్ చేయండి. హోపోనోపోనో ద్వారా అయినా మీకు చాలా హెవీగా బరువుగా అనిపిస్తున్నవి కిందికి తీసేయచ్చు మీ మైండ్లో నుంచి, మీ బ్యాగ్లో నుంచి. అలానే స్లోగా మనము మన యొక్క కోరికలు, మన యొక్క ఫ్రీక్వెన్సీ, వి వైబ్రేషన్స్ యూనివర్సల్ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ చేస్తాం. ఎందుకంటే మనం యూనివర్స్తో ఫ్రెండ్షిప్ చేసినప్పుడే మన ప్రతి కోరిక మన కళ్ళ ముందర ఉంటుంది. సో ఈ విధంగా మీ హ్యాండ్ బ్యాగ్ని చెక్ చేస్తూ మీ వైబ్రేషన్ని ఎల్లప్పుడూ twenty four by seven full high ఫ్రీక్వెన్సీలో మీరు పెట్టుకున్నట్లయితే మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ ఇలా చిటికల్లో అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ బ్యాగ్స్ని చెక్ చేసుకుంటూ, మీ మైండ్ని చెక్ చేసుకుంటూ ప్రతి క్షణం మీ సబ్ కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేస్తూ ఉండండి. So thank you so much. ఈ వీడియో చాలా ఈజీగా సింపుల్గా ఉంది కాబట్టి ట్రై చేయండి. మీ ఫ్రీక్వెన్సీ, మీ ఆలోచనలు నెగిటివ్ థింకింగ్ నుంచి పాజిటివ్ థింకింగ్కి వస్తుంది. Thank you so much.